ప్రభు యేసుక్రీస్తు నామములో మిక్కిలిగా ప్రేమింపబడు సహోదరి సహోదరులారా, పునీత అంతోని వారు దైవభక్తి, వినయం, తన విశ్వాసులు తనను ఏదైనా అడిగితే వెంటనే యేసుక్రీస్తు ప్రభుల వారిని అడిగి విన్నవించి తన భక్తుల యొక్క విన్నపాలను నెరవేర్చేటటువంటి మంచి గుణం, లక్షణం కలిగిన కలిగినటువంటి వారు మన పునీతులు అంతోని వారు. అది ఎలాగంటే, మనం ఏ విధంగా మా కోసం ప్రార్థించండి అయ్యా అని మనం అంతోని వారిని అడుగుతామో, అదే విధంగా అంతోని వారు యేసు ప్రభుల వారిని కూడా అడుగుతారు తెలుసా. అందుకే నిత్య జీవితంలో కొన్ని సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక అద్భుతాన్ని మీతో ఈరోజు పంచుకోవాలని అనుకుంటున్నాను. అది ఏమిటంటే, పదహారు వందల ఎనభై మూడవ సంవత్సరంలో రోము నగరంలో మార్చి నెలలో జరిగినటువంటి ఒక సంఘటన. అది ఏమిటంటే, డాన్ నికోలస్ గ్రాసీ గారు వారికి ఉన్నటువంటి ఒక కుమారునికి అస్వస్థత చేకూర్చబడుతుందన్నమాట. అంటే అస్వస్థతకు గురవుతాడు. అస్వస్థతకు గురైనటువంటి ఆ కుమారుని వారు పునీత అంతోని వారి యొక్క విన్నపాన్ని ఇస్తే, ఆ విన్నపాన్ని మా కుమారునికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా అని అడిగినప్పుడు ఆ యొక్క డాన్ నికోలస్ గ్రాసి గారికి ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే, తన కుమారుడు స్వస్థతగా పొందుతాడు, స్వస్థతను పొందుతాడు. ఇది జరిగినటువంటి విషయం. పునీత అంతోని వారిని ఏమైనా అడగండి, అది కేవలం అంతోని వారు దైవ కుమారుని ప్రేరణ ద్వారా, దైవ కుమారుని యొక్క ప్రేమ ద్వారా ఆయన తన భక్తులకు ఇటువంటి అద్భుత కార్యాలు యేసు ప్రభుల ద్వారా అందరికీ కూడా చేస్తాడన్నది చాలా సత్యం. చేస్తాడు ఆయన. అందుకే ప్రియ అతి ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చదివినట్లయితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని చెప్పి ఉన్నాడు మన యేసు ప్రభుల వారు.
అందుకే ఎవరైనా ఏ సమయంలోనైనా మన ప్రభువును, మన రక్షకుని, మన పునరుత్థాన యేసును అడిగితే తక్షణమే అద్భుతాలు చేసేటువంటి గుణం, మంచి లక్షణం ఉన్నటువంటి ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మన యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. యేసు ప్రభుల వారు ఆ విధంగా ఉంటే అదే త్రోవలో నడుస్తున్నటువంటి పునీత అంతోని వారు కూడా యేసయ్యను బట్టి, యేసయ్య ద్వారా, యేసయ్యతో తన భక్తులను ఆయనకు దగ్గర చేస్తూ అద్భుత కార్యాలు మన యేసు ప్రభు ద్వారా తన భక్తులకు ఈ రోజు కూడా చేస్తూనే ఉన్నారు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మనకు కావలసినది దేవునిపై గల విశ్వాసము రోజు రోజుకు పెరుగుతూ ఉండాలి, రోజు రోజు పెంపొందించుకుంటూ ఉండాలి. మనకు పెరగాల్సింది మన అకౌంట్లలో బ్యాలెన్స్ కాదు, మనకు ఉండాల్సింది మన సెల్ ఫోన్లలో డేటా కాదు, కానీ విశ్వాసం పెరగాలి, ఆయనపై నమ్మకం పెరగాలి, ఆయనపై ఉన్నటువంటి ఆ యొక్క భక్తి రోజు రోజుకి ఎప్పుడైతే పెరుగుతుందో మన జీవితాల్లో కూడా మనం అద్భుత కార్యాలను చూడగలం. కావున ప్రియాతి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరం కూడా పునీత అంతోని వారిలాగా మనం కూడా యేసయ్యకు దగ్గరే యేసయ్య నామమును ధరించుకొని ప్రభువా మా జీవితాల్లో కూడా అంతోని వారికి దయచేసినటువంటి ఆ యొక్క అద్భుత శక్తిని, అద్భుత కార్యాలను మా జీవితాల్లో కూడా దయచేయండి అయ్యా అని మనము యేసు ప్రభువును అడుగుతూ మన అంతోని వారి యొక్క విన్నపాలను ఈ యొక్క మంగళవారం రోజున మనస్ఫూర్తిగా అడుగుదాం. దేవుడు మనలను దీవించి పునరుత్థాన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆశీర్వాదాలు మనతో, మన కుటుంబాలతో, మన తోటి వారితో, అందరితో ఉండాలని ప్రార్థించుకుందాం. దేవుడు మనలను నిండుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.